సో ఇదన్నమాట చిన్న ఏజ్. ఇది దాదాపు వచ్చేసి ఇది మీకు 5 సంవత్సరాల ఏజ్ ఉన్న మొక్క ఇది చూడండి. దీన్ని మళ్ళీ మనం ఏంటంటే కిందకు వచ్చేసాం అనమాట. అంటే బాటమ్ కటింగ్ చేసుకున్నాం చూడండి. బాటమ్ కటింగ్ అంటే ఇందాక మనం చూసింది పెరిగిన చెట్టు అనమాట. దాన్ని మళ్ళీ అంటే మళ్ళీ జీరో తీసుకొచ్చుకుంటాం. మళ్ళీ ఇలా చేయటం ఏంటంటే జీరో కటింగ్ తెచ్చుకోవటం ఏంటంటే ఇక్కడ కట్ చేసుకున్నాం. దీనికి ఇక్కడ కట్ చేసాం చూడండి, ఇక్కడ కట్ చేసుకున్నాం. ఓకే, దీనికి వచ్చేసి ఇక్కడ కట్ చేసుకున్నాం. దీనికి ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మొక్క ఏంటంటే మళ్ళీ మనకి స్టెమ్ స్టార్ట్ అనేది చూడండి. సో ఈ విధంగా ఏంటంటే మళ్ళీ మనం ఏంటంటే క్రాప్ అంతా సేమ్ విధానంలో కటింగ్ పెట్టుకుంటాం అన్నమాట. సో ఇవన్నీ బాగా ముదురు ముదురు చెట్లు అన్నమాట. ముదురు చెట్లను ఇలా మనం తీసుకుంటాం మనం మళ్ళీ కింద నుంచి. చూడండి ఇది ఎంత పెద్ద చెట్టు చూడండి. చూడండి ఎంత పెద్ద చెట్టు చూసారా, ఎంత పెద్ద చెట్టు అన్నమాట. ఈ చెట్టుకి స్టెమ్స్ ఇట్లా తీసుకున్నాం. 1 2 3 4 5. అట్లా చూడండి ఎంత పెద్దది అనమాట, చాలా పెద్దది చూడండి. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్. మళ్ళీ దీనికి ఏంటంటే మొక్కలు చూడండి ఎలా వచ్చినాయి చూడండి. ఈ మొక్కలు ఎలా స్టార్ట్ అవుతాయి అనమాట చూడండి. ఒకదానికి మళ్ళీ ఎన్ని మొక్కలు వచ్చినాయి చూడండి. చూసారా ఎన్ని రకాల మొక్కలు స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఈ కొమ్మకి మళ్ళీ దీనికి స్టార్ట్ అయినాయి చూడండి, లోపల స్టార్ట్ అయినాయి మళ్ళీ చూడండి. దీనికి ఎన్ని స్టార్ట్ అయినాయి చూడండి. సో గులాబీ ఏంటంటే ఎంత నేర్చుకునే కొంది నేర్చుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇది చాలు, నేను ఇంత తప్ప నేర్చుకోను నేను, నాకు చాలు, నాకు డబ్బులు ఇస్తుందంటే ఇది ఇవ్వదు. ఇది మన సాఫ్ట్వేర్ పీపుల్ ఎలా కోర్సెస్ నేర్చుకుంటూ ఉంటారు కంటిన్యూస్గా. సో ఈ విధమైన ప్రాక్టీస్ ఇదనమాట. ఇంకో చెట్టు చూద్దాం సపోజ్, సేమ్ ఇది కూడా అదనమాట చూడండి.
చూడండి ఎంత పెద్దదో, ఇది చూడండి ఎంత పెద్దదో. సో ఇదా చూడండి, అంటే రైతు ఏమనుకుంటే ఇక్కడి నుంచి చేసి తీసుకుంటాడు అన్నమాట. అందుకని మనకు అవసరం లేదు యాక్చువల్లీ. ఇది చూడండి, ఈ స్టెమ్ని ఎలా తీసుకున్నాడు, ఈ స్టెమ్ని ఎన్ని రకాల కటింగ్స్ చూడండి. It's practice అనమాట. దీనికి ఇలా వచ్చింది చూడండి, ఎన్ని రకాల గులాబీ మొక్కలు ఏంటంటే ఎన్ని రోజులు పోయినా కానీ ప్రొడక్షన్ తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. పెద్ద టెన్షన్ పడాల్సిన పనే లేదు. చిగుర్లు చూడండి, ప్రతి చిగురులో కాయలు మొగ్గలు ఉన్నాయి చూడండి, ప్రతి చిగురులో ఉన్నాయి చూడండి. ఈ ప్రాక్టీస్ అనేది ఏంటంటే తప్పక చేయాలన్నమాట. ఇది కనుక చేయని పక్షంలో ఇవి 4 సంవత్సరాలకు ఒకసారి మొక్క పంట తీసేసుకొని మళ్ళీ కొత్త మొక్కలు తెచ్చుకుంటే ఇబ్బందులు పడాలన్నమాట. ఇది ఏంటంటే తీయకుండానే ఇలా నీట్గా కటింగ్స్ చేసుకొని చూడండి, ప్రతి చెట్టుని ఏ విధంగా కటింగ్ చేసుకున్నారో చూడండి. గొప్ప ప్రాక్టీస్ ఇది, ఎంత టెక్నాలజీ. మొత్తం కూడా చూడండి, యూనిఫామ్లో కట్ చేస్తారు, యూనిఫామ్ డైరెక్షన్లో కట్ చేసుకున్నారు. ఇట్లా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఈ చెట్టు హెల్తీతో పాటు, హెల్తీనెస్తో పాటు స్టెమ్ అనమాట. చూడండి మొక్కలు మళ్ళీ ఎలా ఫామ్ అయినాయి చూడండి, చూడండి మొక్కలు ఎలా ఫామ్ అయినాయి. కనీసం 5 సంవత్సరాలకు ఓవర్ అనమాట, 5 సంవత్సరాల పైచిలుకు స్టెమ్ ఇది. ఇది చూడండి, పెస్ట్ లేదు, ఏం లేదు, ఫ్రీ అండ్ ఫెయిర్ అనమాట. నీట్గా ఈ కత్తిరింపులోనే మనోళ్ళు ఫెయిల్ అయిపోతారు అనమాట. ఇదే మనం చేయాల్సిన మెయిన్ కత్తిరింపు. ఈ మొక్కలోనే మ్యాక్సిమం ఎవరైతే పాపం గులాబీలు వేసుకుంటారో బయట ఫెయిల్ అయిపోతూ ఉంటారు అనమాట.
సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నేను చెప్పిన మాట ఏంటిదో. మొక్కల్ని మళ్ళీ కొత్తగా బతికించుకోవటం అనమాట. మళ్ళీ మళ్ళీ ఫ్లవర్స్ రావడానికి రెడీ చేసుకోవటం. మీరు చూస్తే చూడండి, తెల్లగా కనపడుతున్నాయి చూడండి, తెల్లగా తెల్లగా. అవన్నీ ఏంటి అనుకున్నాం? ముద్దులు అనమాట. అవన్నీ ముద్దులే. మీరు చూసా చెప్పాను ఇందాక, ఇవన్నీ ముద్దులు, ఇవన్నీ ముద్దులు చూడండి, ఇవన్నీ పెద్ద ముద్దులు చూడండి, పెద్ద ముద్దులు అనమాట. సో ఏదైనా ప్రాక్టీస్ చేసుకుంటే, చేసుకున్న తర్వాత మీకు రిజల్ట్ చూస్తారు చూడండి. ఎన్ని పూలు చూడండి. అంటే ఒక చెట్టుకి ఇలా చేసుకుంటాం వల్ల ఏంటంటే మనకి పడే మొగ్గలు, ఆ కొమ్మల యొక్క చిగుర్లు ఎంత ఆరోగ్యంగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఒకసారి చేసుకున్న తర్వాత దీన్ని ఏమంటారంటే కంప్లీట్గా బోటం తెచ్చుకోవటం దీన్ని. ఇవి ఒకప్పుడు చాలా పెద్ద పెద్ద చెట్లు ఇవి, దీన్ని మళ్ళీ బోటం చేసుకున్నారు అనమాట. ప్రాపర్ మట్టి ఫర్టిగేషన్స్ కానీ, మైక్రోన్యూట్రియంట్స్ కానీ, ఎలిమెంట్స్ కానీ చూసారా. పిండి అంటే మనం బలానికి ఇచ్చే 3 రకాల పిండి. సో ఇవన్నీ చేసుకోవటం వల్ల ఏంటంటే మొక్కలనేవి ఈ విధంగా టర్న్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూసారు 5 సంవత్సరాలు, మళ్ళీ ఇప్పుడు ఒకసారి చేసాం, మళ్ళీ ఇంకోసారి చేస్తే మళ్ళీ ఒక 5 years 6 years.
మీరు చూస్తున్నారు కదా, ముద్దులు చెట్టు చూడండి, ముద్దులు ఎలా ఉన్నాయి చూడండి. చూడండి ముద్దులు ఏ విధంగా కనపడుతున్నాయి చూడండి. అన్ని ముద్దులే చూడండి. సో లైట్గా త్రిప్స్ కనపడుతుంది అక్కడక్కడ, లైట్గా త్రిప్స్ వచ్చింది ఇప్పుడే. సో దీన్ని కంట్రోల్ చేసుకుంటే లైట్గా. సో ఈ విధమైన చెట్లు సోదరులారా చూడండి. సో ఈ విధంగా కటింగ్ చేసుకుంటే రోజెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్లాంట్ అనమాట. చూస్తున్నారు ఈ వైట్ వైట్ కనపడే మొత్తం కట్ చేసిన తర్వాత చూడండి దాని కటింగ్ ఎలా ఉంది చూడండి. గులాబీలో మెయిన్ టెక్నిక్స్ ఇంకోటి కూడా ఏంటంటే స్లాష్ కట్ చేయాలి. చూడండి దాని కటింగ్ ఎలా ఉందో చూడండి. ఎప్పుడైనా సరే గులాబీని స్లాష్ కటింగ్ చేయాలన్నమాట. స్లాష్ కటింగ్ చూడండి, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ 4 తీసుకున్నాడు, 1 2 1 2 3, అంటే 2 కొమ్మలకి ఒక కొమ్మ ఒక కొమ్మ, ఈ కొమ్మ ఒకటి తీసుకున్నాడు, రెండు కొమ్మలు అనమాట. ఇదొక కొమ్మ ఇదొక కొమ్మ, సో ఇదొకటి అనమాట. సో ఈ విధంగా సెగ్రిగేట్ చేసుకున్నాడు చూడండి. ఇటు ఫ్రీగా దీనికి ఏంటంటే ఇది ఫ్రీగా ఇది ఇటు సైడ్ ఇది ఫ్రీగా అవుద్ది, ఇది వచ్చేసి ఇది ఫ్రీగా అవుద్ది, నెక్స్ట్ ఇటు వచ్చేసి ఇది ఫ్రీగా అవుద్ది, ఇది వచ్చేసి ఇటు ఫ్రీగా అవుద్ది అనమాట. అంటే so it's like round shape అనమాట.
సో ఈ గులాబీలో మెయిన్ ఏంటంటే ఫర్టిగేషన్స్ కూడా చాలా మేజర్ రోల్ అనమాట. ఫర్టిగేషన్స్ ఇయటం ఏంటంటే నీకు ఫ్లవర్తో పాటు స్టెమ్తో పాటు ఇంటర్నోడ్ బ్రాంచెస్ ప్లస్ నోడ్స్ కానీ ప్రతిదీ ఏంటంటే నీకు ఒక పర్ఫెక్ట్ షేప్ రావడానికి, మొక్క రావడానికి ఉపయోగపడతాయి అనమాట. మెయిన్ ఫర్టిగేషన్సే. అండ్ కొంచెం వాటర్ బాగా ఇచ్చుకోవాలి. వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్. వాటర్తో పాటు ఏంటంటే మనకి దీనికి కావాల్సిన సస్యరక్షణ, పురుగు మందులు, ఎరువులు, ఏ విధంగా ఈ రోజు కూడా సోదరులారా మంచి ఆదాయం ఇచ్చే పంట అనమాట. ఇది మంచి వాణిజ్య పంటల కిందకు వచ్చింది. ఇది కూడా పేరుకు ఫ్లవర్ అయినా కానీ దీనికి ఉన్న డిమాండ్ దీనికి ఉంది, దీనికి ఆదా వచ్చింది. ఇందాక మన రైతు గారు చెప్పారు కదా, ఇందాక ఆయన మీరు ఎన్నో ఉంటారు, 2 రోజులకు ఒకసారి 10,000 వస్తాయంట అరెకరానికి. అంటే ఎకరానికి వచ్చేసి 2 రోజులకు ఒకసారి 20,000 వస్తాయి. అందులో కనీసం మీకు ఒక 10,000, 2 రోజుల కంటే 20,000 వచ్చినాయి అనుకోండి, 10,000 పెట్టుబడి పోయినా కానీ ఇంకో 10,000 ఉంటాయిగా. అప్పుడు మీకు 1.5 లక్ష, 2 లక్షలు, 3 లక్షల దాకా మీకు నికర ఆదాయం కనపడుతుంది. ఇది ఒక్కరోజు పెడితే ఇంకా తీసేదే ఉండదు దీనికి. అట్లా మీకు ఏ పంటలో మిగులుతాయి చెప్పండి? ఇప్పుడు వీళ్ళు పంట వేసారంటే, రైతు పంట పెట్టినారంటే లాభం ఉంటేనేగా, నష్టం ఉంటే వేసుకోరుగా. ఇప్పుడు ఒక మళ్ళీ దీన్ని కట్ చేసుకొని మళ్ళీ దీన్ని కొమ్మలు పెంచుకుంటున్నారంటే ఇందులో డబ్బు ఉంది కాబట్టిగా, అంతేగా. ఇది మన మామూలుగా ఏదో తెలిసి తెలియక చెప్పడానికి కాదుగా. ఇది 5 సంవత్సరాల మొక్కలు ఏంటంటే మళ్ళీ బాటంకి వచ్చేసారు వీళ్ళు. అప్పుడు అంత పెద్ద పెరిగిన కొమ్మని చెట్టుని ఏంటంటే మళ్ళీ తగ్గించేసి మళ్ళీ కిందకు వచ్చారు. మళ్ళీ కిందకి వచ్చేసి మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ 4 years తీసుకెళ్తారు, మళ్ళీ కిందకు వచ్చేస్తారు. అట్లా ఏంటంటే ఒక స్టెప్స్ అనమాట ఇవి. మళ్ళీ మొక్కలు కొనుక్కోకుండా టైం వేస్ట్ కాకుండా మీరు నమ్మండి, ఇంకో కొద్ది రోజులు పోతే ఆటోమేటిక్గా మీకు ఫ్లవర్ స్టార్ట్ అవుతాయి. ఒక 2 వీక్స్ పోతే మీకు ఫ్లవర్ స్టార్ట్ అయిపోతాయి. 2 వారాల్లోనే మీకు ఫ్లవర్ స్టార్ట్ అయిపోతాయి. ఆల్రెడీ వచ్చి మొక్కలు వచ్చేసినాయి చాలా వరకు. మీకు ఇందాక చూపించానుగా, చూస్తున్నారుగా. ఈ మొక్కలన్నీ కూడా మీకు ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్ పడ్డది ఆల్రెడీ ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ పడ్డది ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ వచ్చేసినాయి. ఇంకా ఇంకొస్తాయి ఫ్లవర్స్ వచ్చేస్తాయి, టక్ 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 అని అన్ని ఫ్లవర్స్ వచ్చేస్తాయి. చూసుకోవాలి. ఇంకోటి చూడండి సోదరులారా, నాకు బాగా నచ్చిన మొక్క ఇది చూడండి, ఎన్ని పూలు చూడు, ఆల్రెడీ పూలు కనపడుతున్నాయి.
సో ఇది చూడండి, డిస్టెన్స్ ఎలా పెట్టుకున్నా అంటే మీరు మొక్కకు మొక్క చూడండి ఎలా పెట్టి నీట్గా పెట్టింది. ఇక్కడ చూడొచ్చు మీరు క్లియర్గా 2 ఫీట్స్ ఉంది చూడండి. ఇక్కడ మొక్కకి మొక్కకి 2 ఫీట్స్ పెట్టుకున్నాడు చూడండి. ఇక్కడ 3 ఫీట్స్ ఎక్కువ పెట్టాడు. అక్కడ 3 ఫీట్స్ ఉంది దగ్గర దగ్గర. ఇది మటుకు 10 ఫీట్స్ ఉంది చూడండి. ఇది 10 ఫీట్స్ ఉంది. ఇక్కడ మీకు సాలుకి సాలుకి. సో ఇందులో ఏంటంటే వీళ్ళు మళ్ళీ వేరే రకాల పంటలు, పూలు, బంతి, ఇంటర్ క్రాప్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంటర్ క్రాప్స్ చేసుకోవడం కూడా you will get very good income.